navratri ఎనిమిదవ రోజు మహాగౌరి దేవి పూజ కథ. నవరాత్రులలో ఎనిమిదవ రోజు మహాగౌరి దేవికి అంకితమైంది. ఆమె శ్వేతవర్ణంలో తెల్లని వస్త్రాలు ధరించి తన భక్తులకు శాంతిని, పవిత్రతను ప్రసాదించే దేవత. ఒకప్పుడు పార్వతీదేవి శివుని పతి రూపంలో పొందడానికి కఠినమైన తపస్సు చేయడం వల్ల ఆమె శరీరం గోధుమవర్ణమైంది. శివుడు ఆమె తపస్సుకు మురిపించి గంగానదితో కడిగి ఆమెకు కాంతివంతమైన తెల్లటి రూపాన్ని ప్రసాదించాడు. అందుకే ఆమెను మహాగౌరి అని పిలుస్తారు. అంటే గౌరవంతమైన తెల్లవర్ణం. సాధారణ కుటుంబంలో ఒక వ్యక్తి మహాగౌరీ దేవిని పూజించి తన కష్టాల నుండి విముక్తి పొందాలని నిర్ణయించుకున్నాడు. ఎనిమిదవ రోజు ఉదయం అతను పూజా స్థలం శుభ్రంగా చేసి తెల్లని వస్త్రాలు పరచి మహాగౌరి అమ్మవారి ఫోటోని అందంగా పూలతో అలంకరించాడు. అతను ముందుగా సంకల్పం చేసి మహాగౌరి దేవిని పిలిచి ఆమె కృప కోరాడు. పుష్పాలతో అమ్మవారిని పూజించి క్షీరన్నం, పాలతో చేసిన ప్రసాదం, కొబ్బరికాయలు, పండ్లను అమ్మవారికి నివేదించాడు. తర్వాత మహాగౌరి మంత్రం నూట ఎనిమిది సార్లు జపించి అమ్మవారి ఆశీర్వాదం కోసం ప్రార్థించాడు. పూజ పూర్తయిన తర్వాత అతను తన కుటుంబ సభ్యులకు ప్రసాదం పంచి అందరి క్షేమం, శాంతి, ఆరోగ్యం కోసం ప్రార్థించాడు. అంతలోనే అతని మనసులో ప్రశాంతత వెల్లివిరిసింది. మహాగౌరి అమ్మవారి కృపతో అతనికి భయం పోయి ధైర్యం పెరిగింది. పూజ ముగింపులో అతను అమ్మవారి ముందు నమస్కరించి పూజ యొక్క పవిత్రతను తనలో నిలుపుకున్నాడు. మహాగౌరి దేవి ఆశీర్వాదంతో అతనికి ఆ రోజు ఒక కొత్త శాంతి, ధైర్యం, సంతోషం లభించింది. ఇది navratri ఎనిమిదవ రోజు మహాగౌరి దేవికి సంబంధించిన శ్లోకము. శ్రీ మహాగౌరి శ్లోకం. శ్వేతాంబరధర శ్వేతవృషారుఢ శుచిస్మిత మహాగౌరీ శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదన. అర్థం: శ్వేతవర్ణం ధరించిన మహాగౌరి అమ్మ, శుభం ప్రసాదించు తల్లి, శివుని ఆనందం కలిగించే ఈ దేవత భక్తుల జీవితాల్లో శాంతి, సంపదలను ప్రసాదించాలి. ఈ శ్లోకాన్ని navratri ఎనిమిదవ రోజు మహాగౌరి అమ్మవారికి పూజ సమయంలో పఠించడం భక్తులకు శుభం మరియు పవిత్రతను అందిస్తుంది. షేర్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో ఈ వీడియోని పంచుకోండి. లైక్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ నొక్కండి. కామెంట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.